ఆ, శ- శశి, ఇప్పుడు అంటే తాతయ్య గారు ఉన్నప్పుడు ఆయన చేసే ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఇదంతా నీకు ఎప్పుడు తెలిసింది? అసలు తాతయ్య గారు ఇంత గొప్ప వ్యక్తి అని నీకు అసలు ఎప్పుడు తెలిసింది?
తాతగారు చేస్తున్న పని అంటే నాకు అవగాహన ఉండే వరకు, నా ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు తాతగారు ఈ పని చేస్తారు, ఆ పని చేస్తారని తెలుసు. అంటే మొక్కలు పెంచుతారని తెలుసు. మొక్కలు ఎందుకు పెంచుతారన్న విషయం ఆ ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు నాకు తెలియకపోయేది. నేను సిక్స్త్ స్టాండర్డ్ అనుకుంటా, నేను ఈవినింగ్ టైంలో బస్ దిగి రోడ్డు క్రాస్ అయ్యి ఇంటికి వస్తుంటే మా ఇంటికి ప్రెస్ వాళ్ళు T V nine, T V five, T V మిగతా అన్ని ఛానల్స్ వాళ్ళు, బీబీసీ వాళ్ళందరూ వచ్చేసి మా ఇంటి ముందు వెహికల్స్ అన్నీ ఉన్నాయి. ఏముంది తాతగారు మొక్కలు నాటుతున్నారుగా, ఎట్లా చూసుకుంటారో పబ్లిసిటీ చేయడానికి అది ఇది అని అనుకునేవాడిని. లోనికి వెళ్ళేసరికి తాతగారికి పద్మశ్రీ వచ్చేసిందని మీ అభిప్రాయం ఏందని ప్రెస్ వాళ్ళు నన్ను అడగడం జరిగింది. పద్మశ్రీ ఏంటంటే మనకు అప్పుడు కూడా తెలియదు. నేను సిక్స్త్ స్టాండర్డ్కి అప్పుడు పద్మశ్రీ అనేది నాకు తెలియదు. పద్మశ్రీ అనేది మళ్ళీ తర్వాత ఎంక్వైరీ చేసి నేను తెలుసుకున్న, మీలాంటి వాళ్ళ అనుభవం తెలుసుకున్న తర్వాత ఈ అవార్డుకి ఇంత అర్హత ఉంటుంది, ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఇట్లా అవార్డులు వస్తాయని తెలిసిన తర్వాత చాలా గర్వంగా ఫీల్ అయ్యా. అంటే తాతగారు చేస్తున్నది ఇటువంటి గొప్ప పని ఇన్ని రోజులు నేను తెలుసుకోలేకపోయాను అనే విధంగా.
తాతయ్య గారు అసలు, ఆ, అంటే నువ్వు చిన్నప్పుడు తాతగారి మొక్కలు నాటడం అవన్నీ చూసేవాడు వెళ్ళి ఎప్పుడైనా?
మొక్కలు నాటడం చూసేవాడిని, మొక్కలకు నీళ్లు పోసేవాళ్ళం. తాతగారు నేను విత్తనాలు సేకరించి చేసేవాళ్ళం. మా చేను దగ్గరికి వెళ్ళినప్పుడు తాతగారు బావిలోకి దిగటం ఇబ్బంది పడుతుందంటే నేను, మా తమ్ముడు, మా చెల్లెలు అందరూ కలిసి దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల మొక్కలకి నీళ్ళు పోసేవాళ్ళం సరదాగా. మేము ఏంటంటే తాతగారు పని చేస్తున్నప్పుడు పనిగా భావించకుండా ఏదో ఒక మాకు కథ చెప్పేవారు. ఫలానా మా పెద్దమ్మ అట్లా, మా పూర్వీకులు ఇలా ఉండేవారు, మా తాత మా ఊర్లో ఇట్లా చెట్టు నాటి ఒక పది మందికి ఉపయోగపడే పని చేశాడు, నీ కుల వృత్తిని వదులుకొని ఈ పని చేయటం వల్ల మన కుటుంబానికి ఎంతో పేరు వచ్చింది, అదేవిధంగా మీరు కూడా ఎంతో కొంత సో ఈ యొక్క పనిలో భాగస్వామ్యం కొలపాలి, నేను నా తదాంతరం మీరు కూడా మీ ప్రోత్సాహం అనేది ఉంటే ఇంకా బాగుంటుందనే విధంగా మాకు అప్పుడప్పుడు ఇప్పుడు ఏంటంటే నమరేస్తూ ఉండేవారు ఆ జ్ఞాపకాలన్నీ మాకు.
ఆ, ఓకే.
అలా
ఆ, నువ్వు ఎప్పుడైనా అడిగావా ఎందుకు తాతయ్య అలాగా అసలు ఎవరు చేయని పని నువ్వు ఎందుకు చేస్తావు, మనకెందుకు ఈ చెట్లు నాటడం, ఈ గోతులు తీయడం, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు ఎప్పుడైనా అడిగావా?
ఆ మాట అడగలే.
అంటే మేము సరదాగా ఉన్నప్పుడు అడిగేవాళ్ళు. మీకు కోపం వచ్చేసి మాకు టైమింగ్స్ అనేవి ఇప్పుడు మేము వీకెండ్స్లో ఏంటంటే సండే ఫ్రీగా ఉంటాం కాబట్టి తాతగారిని అడిగేవాళ్ళం. ఈ నైన్ నైన్ థర్టీ లోపు మనకు మూవీ స్టార్ట్ అవుతుంది టీవీలో, ఈవినింగ్ లోపు ప్రో కబడ్డీ ఏదో ఒకటి క్రికెట్ వస్తుంది, మేము ఈ టైం వరకే ఉండేవాళ్ళు అనేవాళ్ళు. తాతగారు ఏంటంటే కొంచెం చల్లగా ఉంది, ఎండ కొట్టట్లేదు కదా, ఇంకో గంట సేపు పోస్తే బాగుంటుంది దగ్గర మాకు కోపం వచ్చేసి మేము అనేవాళ్ళం, ఈ నీకెందుకు నీకు ఒక్కడికి ఎందుకు పట్టింది పని అంతా అది ఇది, ప్రభుత్వం వారు చూసుకుంటారు అది ఇది ఇది అని మేము కొంచెం ఇబ్బందిగా అనేవాళ్ళం. చేసిందంతా చేసి కొంచెం మేము ఉండేవాళ్ళం. అంటే ఎవరో చేస్తారని ఎవరో వస్తారని ఎదురు చూడటం కంటే నువ్వెందుకు చేయకూడదు ఈ పని అని తాతయ్య అనేవారు. నీకు ఆ బాధ్యత లేదా? అంటే నువ్వు దేశ పౌరుడి కాదా? నీకు అంత బాధ్యత లేగిన ఎందుకు ఉండాలి? నన్ను మేలుకొల్పిన పదాలు తాతగారు అనేవారు. గురజాడ అప్పారావు గారి కవిత్వాలు అంటే నన్ను మేలుకొల్పినని తాతగారు చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చేవారు మాకు. అంటే మేము పనిలో ఎంత వెనక్కి అడుగేద్దామంటే మమ్మల్ని అంత ముందుకు ప్రోత్సహించేవారు తాతగారు.
ఉమ్,
ఏదే విధంగా మళ్ళీ మాలో చైతన్యం కల్పించుకుంటా ఎందుకు చేయాలి తాతగారు చెప్పే, మీకు కూడా చెప్పే ఉండరు.
ఉమ్, ఉమ్.
తాతగారు ఏదో ఫిఫ్త్ ఏదో స్టాండర్డ్లో మార్క్స్ తక్కువ వస్తే సోషల్ ఎన్వైర్న్మెంట్ వర్క్లోనే తాతగారికి ఎయిట్ మార్క్స్ రావడం జరిగి పాస్ అవ్వడం జరిగింది. ఆ ఒక్క వన చైతన్యాన్ని అంతే కంటిన్యూస్ చేసుకుంటే ఈ దాకా వచ్చారు తాతగారు.
తాతగారి గురించి ఓకే, నానమ్మని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
నానమ్మ ఏంటంటే, నానమ్మ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆరు దాటిందంటే ఇంక రోడ్డు మీదకి వెళ్ళి చూడటమే, ఇటు పక్క నుంచి వస్తాడా ఇటు పక్క నుంచి వస్తాడా, ఈ టైం అయిపోతే ఇంక ఏంటంటే కాళ్ళు వణికిపోతుంటాయి ఆమెకి. ఇంట్లోకి బయటికి అంటే మేము అందుబాటులో ఉండం, బయట ఎక్కడ ఉంటాం, చదువుకొని వెళ్తూ ఉంటాం. ప్రతిసారి అంటే రోజు చూసేవాళ్ళం కాదు. ఇంకా ఒక్కొక్కసారి కూరలో ఉప్పు ఎక్కువైనా తక్కువైనా నానమ్మని కసురుకోవడం జరుగుతుంది. అట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఆ జనరల్ గా నానమ్మ పార్ట్ కూడా చాలా ఉంది కదా తాతయ్య వెనకాల, ఈ మొక్కల పార్టీ దాంట్లో గాని, ఆయన వెళుతున్నప్పుడు విత్తనాల సేకరణలో గాని.
ఉమ్. ఉమ్. ఎలా అంటే, అంటే నానమ్మ గారు అంటే తాతగారు తీసుకొచ్చిన విత్తనాలు అవి అంటే చింత గింజలు, వేప గింజలు అవి ఇవన్నీ ఎండబెట్టడం కానీ, వాటిని బాక్సులలో వేయడం కానీ, తనకు తోచినంత సాయం నానమ్మగా చేసేది.
ఉమ్,
ఇది ఎలా అంటే కమింగ్ బ్యాక్ టు ఇంట్లో ఇల్లరికం ఎలా వచ్చిందంటే, తాతగారికి ఇంట్లో బియ్యం అయిపోయినాయా, ఈ కూరగాయలు ఉన్నాయా, చక్కెర, ఉప్పు, పప్పు ఇవన్నీ నన్ ఆఫ్ his business. తాతగారికి సంబంధం లేదు, అంతా నాయనమ్మ గారు చూసుకోవటమే.
ఉమ్,
ఈ నెలకి బియ్యం అయిపోయినా, వచ్చే నెలకి ఎంత కావాలన్నా అవి ఉన్నా ఉండేది.
ఉమ్,
తాతగారు ఎలా అంటే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారని తెలిసిన తర్వాత కూడా రాగానే భోంచేసేవారు. అన్నం ఇంత వేడిగా లేకుండా అన్నం తినకుండా ఉండేవారు కాదు.
ఆ,
ఆ వేడి అన్నం పెట్టుకుంటేనే, వేడి కూర వేసుకుంటేనే ఒక నలభై సంవత్సరాల వరకు అలానే కొనసాగించుకుంటూ తాతగారిని కాపాడుకుంది.
ఉమ్,
మళ్ళీ పెరుగులో కూడా పుల్లటి పెరుగు తాతగారు తినరు, పులుపు ఎక్కువైందని పెరుగు తినరు. ఆ తీయటి పెరుగు తీయగుంచడానికి, ఆ వేడన్నం వేడిగుంచడానికి, అన్ని వేడిగా అన్ని సౌకర్యాలు ఆయన బయటికి ఇల్లు వచ్చి అంత కష్టంతో తృప్తిగా తిని నిద్రపోయారు అంటే నానమ్మ గారి వల్ల.
ఉమ్,
అంటే ప్రతిసారి అన్ని సౌకర్యంగా ఉండగానే అంటే చేస్తూ చేస్తూ పని నానమ్మ గారు కూడా అలవాటు అయిపోయింది. అలా ఇంట్లో ఈ మనిషి ఇలానే తింటాడు, ఇలానే ఉంటాడు, ఉప్పు ఎక్కువ తినడు, అన్నీ అలా. అంటే ఇంట్లో ఉన్న తాతగారు ఇంట్లో తాలింపు వేస్తే ఇంట్లో ఉండరు తాతగారు. అంటే అంత ఫ్రస్ట్రేట్ అవుతుంటారు. అంటే అన్ని ఎత్తులు పై ఎత్తులు దిగి ఆయన కాపాడుకుంటూ కోపాన్ని దిగమింగుకొని ఇంకా షాడో లాగా పనిచేసింది.
ఆ, అదే. ఇప్పుడు తా- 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 ఆ, తాతగారు ఈ రోజు మన మధ్య లేరు.
హ్మ్.
మా నానమ్మ ఆ, ఎ- ఎలా ఆయన జ్ఞాపకాలతో ఎలా ఉంటున్నారు, మీతో ఎలా ఉంటున్నారు, ఆయన గురించి ఏమైనా చెప్తూ ఉంటుందా?
ఇక చెప్తూ అంటే ఇక జ్ఞాపకాలను గుర్తు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇబ్బందని మేము తలుచుకొని, ఇక మేమే ఏదో ఒక కార్యక్రమంలో అటు ఇటు తాతగారి మాకున్న కొన్ని మెమోరీస్‌ని రివైండ్ చేసుకుంటూ ఉంటాం మేము. గొడవ పడ్డ సన్నివేశాలు కానివ్వండి, దాదాపు వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన గొడవలకి మేమిద్దరం సర్దుబాటు చేపించి వీళ్ళని మాట్లాడించడం గానీ, ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాం. తాతగారు ఏంటంటే రాత్రిపూట స్వీట్లు దొంగతనం చేసేవారు. అందరూ పనుకున్న తర్వాత ఏందంటే పిల్లి లెక్కనో ఇంట్లోకొచ్చేసి గిన్నెలు చప్పుడు చేసి బెల్లం తీసుకొని వెళ్ళిపోయేవారు అట్లా. అట్లాంటివన్నీ తలుచుకుంటే నైట్ పూట చాలా సరదాగా అనిపిస్తుంది. ఇంక తాతగారు లేరనే బాధ కంటే ఆ బాధపడుతు ఆ బాధపడుతున్న క్షణాన్ని వల్ల ఏమి రాదు మనకి.
ఉమ్,
అదే తాతగారిని తలుచుకుంటూ రోడ్డు వైపుల మొక్కలు, విత్తనాలు సేకరించి తాతగారు చేసిన పనినే కొంచెం అదే విధంగా లెగసీని కంటిన్యూ చేస్తే ఆహ్, కొంచెం ఉపయోగం ఉంటుందని ఆలోచిస్తున్నాను.
ఉమ్. ఏ- తాతగారికి ఇంత పేరుందమ్మా, పద్మశ్రీ ఉంది, వనజీవి రామయ్య గారు అంటే మామూలుగా చాలా మందికి ఆయన తెలుసు, స్ఫూర్తి, చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి వారసులు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఆయన లేరు మన మధ్య. ఆయన లెగసీని మీరు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా?
తప్పకుండా చేయాలి సార్. అది మంచి పనైనా, చెడు పనైనా ఏదైనా కానివ్వండి. వారసత్వంగా తాతగారు మాకిచ్చిందేంటంటే ఏదో ఎవరినో చెడ్డ పని చేయమని కాదు. ఏదో చేస్తే వచ్చే రూపాయని కాదు మాకు. బతికినంత కాలం నలుగురు మెచ్చేలా బతకాలనేది నేర్పారు. ఏదో విధంగా ఒక మొక్క నాటో, లేదా ఒక పిల్లాన్ని దత్తత తీసుకోవటం వలనో, లేదా ఒక ప్రాంతాన్ని శుభ్రం చేయడంలో, ఓ స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమంలో తాతగారు ఇది మొక్కలు నాటండి అని మాకెన్నడూ చెప్పలేదు. ఏదో ఒకటి దేశానికి ఉపయోగపడే పని చేస్తే మాత్రం మనం వృద్ధిలో ఉంటాం. క్రమం తప్ప డిసిప్లిన్ విధానంలో ఉంటామని. లేదు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గాని ఈరోజు దేశభక్తి ఒక్కరోజు చూపించుకోవటం అంటే మనం దేశభక్తులం కాదు. మన అంతరాత్మ మనం ప్రశ్నించే విధంగా మనం పని చేస్తూ ఉండాలని చెప్పేవారు ఎప్పుడు.
ఉమ్. ఈ రోడ్లో తాతగారు మొక్క నాటిన మొక్కలు చాలా ఉండేవి నేను ప- ఇంత ముందు వచ్చినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు అవి లేవేంటి?
అవేంటంటే సార్, అది వచ్చేసి రెండు వేల పద్నాలుగులో వచ్చేసి రోడ్ ఎక్స్‌టెన్షన్‌లో తీసేయాలని ప్రపోజల్ వచ్చింది అప్పుడు గవర్నమెంట్ నుంచి రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు తీసేసింది కాదు ఇది. అప్పుడు తాతగారు ఏం చేశారంటే, ఇంత పెద్ద చెట్లు పెరగడానికి కారణం ఇంత నేను ఇంత కృషి చేశాను ప్రభుత్వం వారి సాయంతోటి అది ఇదని తాతగారు ఆలోచించారు. అప్పుడు మా ప్రాంతంలో ఉన్న లాయర్ గారు వచ్చి మీ తరపున నేను సపోర్ట్ చేస్తాను, నేను కోర్టులో వేస్తానని. అంటే మాకు అంత పరిజ్ఞానం లేదు అప్పుడు తాతగారికి, కోర్టులో వేయాలి, ఇట్లా డిఫెండ్ చేసుకోవాలి, కాపాడుకోవచ్చు మనం, మనకి ఇన్ని హ్యూమన్ రైట్స్ ఉంటాయి, ఎన్వైర్న్మెంట్ రైట్స్ ఉంటాయని తాతగారికి తెలియకపోయాం.
రెండు వేల పద్నాలుగులో ఇది. అంటే అప్పటికి ఇంకా తాతగారు పద్మశ్రీ లాయర్. ఇంకా లాయర్ గారు మా తెలిసిన వారు డిఫెండ్ చేయడం జరిగింది. ఒక ఐదారు సంవత్సరాలు ఆగిపోయింది. అంటే ఆ చెట్లు అప్పుడు ఎక్స్టెండ్ చేద్దాం అనుకునే చెట్లు ఆగిపోయి రీసెంట్గా వెళ్ళిపోయాయి. ఇంకా తాతగారు ఏమనుకున్నారు, ఇంకా ప్రభుత్వం నిర్ణయాన్ని మరీ తప్పిదం పడితే బాగోదు, ఎవరైనా అభివృద్ధి చెందాలంటే అందరితో పాటు మనం నడవాలి, ఉన్న చోటన ఉండాలంటే ఎదగలేమనే విషయాన్ని గ్రహించి తాతగారు కూడా ఒప్పుకున్నారు, తీయాలి అది ఇది అని. అంటే మళ్ళీ వాళ్ళకు ఒక కండిషన్ పెట్టారు, కొట్టేసిన చెట్లు రోడ్డు ఇరువైపులా మళ్ళీ నా ఆధ్వర్యంలోనే నేనే నాటుతానని ఒప్పేసుకున్నారు తాతగారు, నేను ఉండంగానే నాటుతానని. ఇంకా ఒప్పేసుకోవడం జరిగింది. రోడ్డు ఎక్స్టెన్షన్ ఇంకో సిక్స్ మంత్స్లో ఉందనగా తాతగారు ఇలా ఎక్స్పైర్ అయిపోయారు.
అచ్చా! నా మొక్కలు నాటకుండానే
నా అది ఈ రోడ్డు ఇంత బిజీగా ఉందని కరుణగిరి, ఇది మన మారమ్మ టెంపుల్ నుంచి కరుణగిరి రూట్, ఆ రూట్లో తాతగారు అటు మిషన్ అకాంప్లిష్ చేశారు. శ్రీగంధం కానీ అది ఇది కానీ.
హ్మ్.
రీసెంట్గా ఆ దారిలో వెళ్తుందంటే శ్రావణ మాసం వచ్చిన టైంలో అందరూ గోరింటా గోరింటా కానీ వచ్చి కోసుకుంటూ వెళ్తున్నారు. అంటే కోసే చేతులు ఎక్కువ ఉన్నాయిలే కానీ చెట్లు పెట్టే చేతులు చాలా తక్కువ ఉన్నాయని ఆ రోజు గ్రహించాను. అటు నేను నార్మల్గా గ్రౌండ్కి వెళ్ళి వస్తున్నప్పుడు మార్నింగ్ వాకింగ్ వెళ్ళి చూస్తునేవాడిని, ఆడవాళ్ళు వచ్చి నార్మల్ జాగింగ్కి వచ్చి గోరింటాకు కోసుకున్నాం. తాతగారు మేమేంటంటే మేమే నై సాయంత్రం పూట అక్కడక్కడ ఉన్న గోరింటాకు చెట్లు మొక్కలు పెట్టలేదు, అవి జస్ట్ అవి పీకేసి అక్కడక్కడ కుచ్చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఈ రోజు ఒక నలుగురు వచ్చి కోసుకుంటూ వెళ్తున్నంటే అంటే ఈ విధంగా కూడా మనుషులకు ఉపయోగపడే పని తాతయ్య చేశారంటే ఒక పండుగ విధంగా కాదు, ఒక జంతువుకు ఆహార విధంగా కాదు, ఒక శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలన్న ఆలోచన కూడా తాతగారికి ఆ విజన్కి నాకు అర్థ అర్థమైపోయింది. అంటే చేస్తున్న పనిలో చెడు పనిని కూడా అంటే రీసైకిల్ చేయొచ్చు అనే విధంగా అర్థమైపోయింది అప్పుడు.
అదే. అదే.
అలా
ఓకే. ఆ! బావుంది. అంటే ఫైనల్‌గా ఇప్పుడు అంటే ఎవరైనా తాతగారు ఉన్నప్పుడు ఎలా ఉంది? తాతగారు ఇప్పుడు లేరు. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఇంకా అట్లంటే ఏముంటుందండి, ఇక అందరికి తెలిసిన సామెత, ఇక బెల్లం ఉన్నప్పుడు ఈగలు చుట్టూ వాళ్తాయి, ఇక లేనప్పుడు ఏదో వస్తారు అలా.
హ్మ్. హ్మ్.
ఇంకా అంటే ఇంకా అనకూడదులే కానీ అంటే మనిషి ఉన్నప్పుడు కొంచెం ఆర్భాటం ఎక్కువ ఉండేది. ఇంకా మనిషి వెళ్ళిపోయిన తర్వాత అంటే పలకరించే వాళ్ళు ఉన్నారులే కానీ ఆ పరిగణనలు తెచ్చేవాళ్ళు లేరు.
ఎలా ఉంది ఫైనాన్షియల్ సపోర్ట్ నానమ్మకి అంతా ఎలా ఉంది?
నానమ్మకంటే ఫైనాన్షియల్ తాతగారు ఉన్నప్పుడు తాతగారి పెన్షన్తో ఇల్లు గడిచేది. ఇంకా తాతగారు ఎక్స్పైర్ అయిన తర్వాత ఒక ఫోర్ మంత్స్ నుంచి గవర్నమెంట్ శాలరీ లేదు. అది రీసెంట్గా ఖమ్మం డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి లెటర్ పెడితే ప్రపోజల్లో ఉందన్నారు, కానీ ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు. వెళ్ళి ఎప్పుడు అడిగినా కానీ పరిగణలో ఉందంటున్నారు కానీ మనకి ఇంకా పరిష్కారం రావట్లేదు. ఇంకా నానమ్మ గారు ప్రస్తుతానికి మా మూడు కుటుంబాలే మేము ఆదుకుంటున్నాం ఇప్పుడు.
హ్మ్.
అలాగా.
ఓకే. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నేను ప్రజెంట్ ప్రొఫెషనల్ క్రికెట్లోనే ఉన్నానండి.
ఆహా! ఓకే. ఓకే. నువ్వు
నేను కొంచెం ఒక స్టాండర్డ్స్లో సెట్ అయిన తర్వాత తాతగారిని ఫారెన్ తీసుకెళ్ళి ఆ కల్చర్ అలవాటు చేద్దామని మేము అనుకున్నాం.
ఫారెన్‌లో ఇట్లా ఉంటది, అలా ఉంటది. ఫారెన్‌లో కూడా ఇట్లా మొక్కలు కొన్ని ఈ కెన్యా నుంచి బావోబాబ్ వృక్షాలను తెప్పించి మన ఇండియాలో నాటుదాం అనుకున్నాం. చాలా అరుదైన మొక్కల్ని మన దేశానికి తెప్పించి ఒక ఎన్వైర్న్‌మెంట్ అవేర్‌నెస్‌గా క్రియేట్ చేసి ఆహ్, కరెన్సీ నోట్ల మీద కూడా ఈ యొక్క మొక్కను రక్షించే సింబల్ తీసుకురావాలని చాలా తాపత్రయపడ్డాం తాతయ్యని.
ఉమ్.
ఇది తాతగారు పద్మశ్రీ వచ్చినప్పుడు మన నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. వారికి ఏంటంటే ఆ రోజు నాకు కొంచెం భాష సరిగ్గా అంత పర్ఫెక్ట్‌గా హిందీ రావటం వల్ల మేము గ్రీన్ కరెన్సీ అని వచ్చేసరికి వాళ్ళు గ్రీన్ కరెన్సీ కలర్ వచ్చేసింది వాళ్ళ దగ్గర నుంచి. మనకి మొక్కల మీద ఉన్న ముద్ర రాలేదులే గాని గ్రీన్ కలర్సీ అంటే గ్రీన్ కలర్‌లో ఉన్న కరెన్సీ రప్పించగలిగారులే గాని, మొక్కని గాంధీ గారు మొక్క నాటుతున్న సింబలు రావాలని మేము వారిని ప్రో <smacks lips> అడిగాం మేము. ఎట్లా అని అడిగితే మాకు భాష సంభాషణ సరిగ్గా కుదరకపోవడం వల్ల ఉన్న ఐదు నిమిషాల్లో ఎక్కువ వివరించడం లేకపోవడం వల్ల అలా జరిగింది.
ఓకే.
ఇంగ తర్వాత ప్రభుత్వం నుంచి సహాయంతో మోదీ గారు తాతగారిని హరితహారంలో పాల్గొని, మీ ప్రాంతాల్లో హరితహారాన్ని కొంచెం ముందుకు నడపాలనే విధంగా తాతగారు ప్రోత్సహిస్తే దాదాపు లక్ష రూపాయల ఖర్చుతోటి కొన్ని జిల్లాలన్నీ పరిగణించారు. తాతగారు, నేను, నాయనమ్మ, మా కుటుంబ సభ్యులంతా.
నేను తాతగారి బయోపిక్ తీయాలని వచ్చిన అందు వచ్చిన తాతతో మాట్లాడి ఇవన్నీ చేసినందుకు నీకేమనిపిస్తుంది?
ఏమనిపించింది సార్, ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే ఒక పుస్తకం చదవాలి. పుస్తకం చదివేంత ఓపిక లేనప్పుడు ఏంటంటే మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి తీసిన సినిమాల వల్ల కూడా కొంచెం తెలియజేసి, అంటే కొంతమంది ఈ సినిమా ఫీల్డ్ ఏమైందంటే ఇప్పుడు అందరూ ఎంటర్‌టైన్‌మెంట్‌కి టికెట్లు తెగుతాయి, వీటి వాటికి వస్తాయి అంటున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు ఇటువంటి బయోపిక్‌లు డేరింగ్ స్టెప్ చేయడం వల్ల ఎంతో కొంత అవేర్‌నెస్ వచ్చి కూడా ఒక నలుగురో, ముగ్గురో ప్రకృతి మీద ప్రేమను పెంచుకొని అదే తాతగారి బాటలో నడిస్తే అక్కడ మనం సక్సెస్ అయినట్లే. ఇంకా మనం బయోపిక్‌కి నేషనల్ అవార్డు వచ్చిన అంత సంతోషం కంటే, ఆస్కార్ వచ్చిన సంతోషం కంటే ఒక నలుగురిని ఇన్‌స్పైర్ చేసే సంతోషం ఎక్కువ ఉంటది.
ఉమ్.
అలాగే.
అదే అదే నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
మనందరం తాతగారి బాటలోనే కొంచెం వెళ్దాం.
హ్మ్. తప్పకుండా సార్. ఇప్పుడు ఇది మా ఫ్యామిలీ బాధ్యత అని కాదు. ఎవరు ఇది మనం ఏంటంటే మనం బతుకుతున్నామంటే గాలి పీలుస్తున్నాం అంతే. అలా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అంటే మొక్కలు ఒక్కటే నాటుదామని కాదులే గాని, ప్రకృతికి ఏ విధంగా ఆహ్, ప్లాస్టిక్ వల్ల గాని, అది గాని, ఇది గాని ఎన్నో వస్తూనే ఉంటాయి. మనం మొక్కలే నాటుదామంటే ప్లాస్టిక్‌ని తీసేద్దామంటే మొక్క రావటం వచ్చేసి ప్లాస్టిక్ కవర్‌లో వచ్చేస్తుంది. మరి మనం దాన్ని ఎలా సే నో ప్లాస్టిక్ అని ఎలా చెప్పగలుగుతాం?
ఉమ్.
అంటే ఇవన్నీ హ్మ్, <smacks lips> మేధావులతోటి కొన్ని చర్చలు చేసిన తర్వాత అన్ని పరిగణనలు తీసుకున్న తర్వాత జీరో ప్లాస్టిక్ అయినా, ఇంత ప్లాస్టిక్ అయినా అనేది ఉపయోగించుకోవాలి మనం.
ఉమ్.
అంటే ప్లాస్టిక్ వినియోగం అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు మనం మన లైఫ్‌లో ప్లాస్టిక్ యూజ్ చేస్తూనే ఉంటాం. ఒక వాటర్ బాటిల్ దగ్గర నుంచి అటు ఇటు.
అదే అదే. ఓ
ఇవన్నీ చేయాలంటే ఒక మేధావులతో ఒక సమావేశం అయిన తర్వాత మనం ప్రభుత్వాన్ని కలిసి ఒక నిర్ణయానికి వచ్చేంత వరకు హ్మ్, ఇట్లాంటి ప్రకృతి అనర్థాలు జరుగుతూనే ఉంటాయి ఇట్లాంటివి.
ఉమ్. ఓకే అమ్మా, ఆల్ the best. అంటే తాతగారి ఈ ప్రయాణాన్ని మీరు కూడా కొనసాగించాలి వారసులుగా.
హ్మ్.
అలాగే తాతగారి బయోపిక్ కూడా వచ్చేలా చేద్దాం.
చేద్దాం సార్. తప్ప మా అందరి బాధ్యత ఉంది దాని మీద.
Thank you. అదే, thank you, thank you so much.